ఇవాళ మనం ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన రొయ్యలు గోంగూర కర్రీ చేసుకుందాం. ఇది మా ఇంట్లో అందరి ఫేవరెట్. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Welcome to Jyo's YouTube channel. ముందుగా రొయ్యల్ని పొట్టు తీసి ఉడికించుకోవాలి. తర్వాత గోంగూరని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు ఉడకపెట్టిన రొయ్యలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా వాటర్ అన్నీ పైకి తేలుతాయి. అప్పుడు మనం కట్ చేసుకున్న గోంగూరని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. సాల్ట్ వేయడం వల్ల గోంగూర అనేది తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే గోంగూరలో ఉన్న వాటర్ అన్నీ పైకి తేలుతాయి. అప్పుడు 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలిపి నీళ్ళన్నీ పోయే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీస్తే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకొని తురిమిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయడం అంతే. ఎంతో టేస్టీ ఇంకా హెల్తీ అయిన రొయ్యలు gongura curry ready. Thanks for watching. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.